ఈరోజు మా ఇంట్లో మటన్ కూర చూడండి తయారు చేసే విధానం. మటన్ని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. హాఫ్ కేజీ మటన్ అండి. అల్లం, పసుపు, కారం, రెండు స్పూన్లు కారం హాఫ్ కేజీకి. కొంచెం ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలండి. చూడండి నేను ఎలా కలిపాను, మీరు కూడా అలానే కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కుక్కరు, మటన్ కొంచెం ముదురు ఉందండి, లేత లేదు, అందుకే కుక్కర్లో మూడు విజిల్లు వచ్చేటట్టు కుక్కర్ పెట్టాను నేను. కుక్కర్ వేడి అయిన తర్వాత మూడు స్పూన్లు మటన్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేయాలండి. చూడండి నేను మూడు స్పూన్ వేసాను. ఆనియన్ వేసుకోవాలండి, ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసుకోవాలి. చూడండి ఉల్లిపాయ మగ్గింది, చూడండి మంచిగా మగ్గింది. తర్వాత మటన్ వేసుకోవాలి. అల్లం, కారం, పసుపు అన్నీ ఒకసారే కలిపేసామండి మనం మటన్లో. ఇప్పుడు వేయాల్సిన అవసరం లేదు, కలిపి ఉంచాం కాబట్టి కొంచెం మటన్కి ఇవన్నీ అల్లం, ఎల్లిపాయలు, కారం, పసుపు మంచిగా పట్టిద్దండి. బాగా కలి కలిపామండి. చూడండి తిప్పుతూనే ఉండాలండి. ఎంత తిప్పితే అంత మంచిగా వస్తుందండి కూర. లేప లేకపోతే నీసు వాసన వస్తుంది. తిప్పుతూనే ఉండాలండి కూరని. చూడండి మటను బాగా తిప్పిన తర్వాత నీరు మొత్తం ఆవిరైపోవాలండి, నూనె రావాలి. చూడండి నూనె వచ్చింది. తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని తిప్ తిప్పాలండి, లేకపోతే కింద మాడిపోయింది. చూడండి టమాటా మగ్గింది బాగా. ఒక లోట నీళ్ళు వేసుకోవాలండి.
చూడండి, కుక్కర్ మూత పెట్టేశాను. మూడు విజిల్ రావాలండి. కొంచెం గ్యాస్ పెంచేసాను పెంచేసానండి. మూడు విజిల్లు వచ్చాక మళ్ళీ చూపిస్తాను మీకు. చూడండి ఎంత మంచిగా ఉడుకుతుందో. దీంట్లో ధనియాల పొడి వేసుకోవాలండి. కొంచెం ధనియాల పొడి వేసుకొని తిప్పుకోవాలి. చూడండి, ఈ బొక్క మీద మటన్ లేదు, చూస్తే తెలుస్తుంది మటన్ మంచిగా ఉడికిందని. చూడండి, దీంట్లో కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని తిప్పుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసేయాలి. ఈరోజు మా స్పెషల్ జొన్న రొట్టె మటన్. చూడండి, జొన్న రొట్టె మటన్. దీన్ని ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఒకసారి టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఎంతో రుచికరమైన జొన్న రొట్టె మటన్ మా సండే స్పెషల్.